హాయ్ అండి, ఇవాళ గాంధీనగరం పార్క్ వెళ్తున్నామండి. ఆదివారం స్పెషల్ అండి. వెళ్దాం వెళ్దామని ఎడుతున్నారండి పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, గాంధీనగరం పార్క్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే బయలుదేరాము. దారిది ఇదే దారండి. మనం సంగాయిగూడెం వెళ్తున్నామండి ఇప్పుడు. చిన్నగూడెం అండి.
గాంధీనగర్
అంటే ఏ ఊరు దాటాలి మయ్యానా?
చిన్నగూడెం దాటాలి, సంగాయిగూడెం దాటాలి.
చిన్నగూడెం సంగాయిగూడెం దాటాలా? సరే ఫ్రెండ్స్, వెళ్తున్నాం చూడండి. మా ఊరు పక్కన అండి ఈ ఊరు సంగాయిగూడెం. చూసారా పామాయిల తోటలో. హాయ్ అండి, ఇప్పుడే వచ్చామండి.
హాయ్.
చూడండి ఫ్రెండ్స్, చూపించండి మొత్తం. బ్యాక్ పెట్టమంటారా?
అలా తిప్పు. ఈ చెట్టు చూడండి, పురాతనమైన చెట్టు, పెద్ద చెట్టు. ఇది తిప్పు, ఇలా తిప్పు, ఇలా తిప్పు, ఇలా తిప్పు, ఇలా ఇలా తిప్పు.
ఇదిగోండి.
ఎప్పుడో తరతరాల నుంచి ఉంటుంది, నాలుగు తరాలు ఐదు తరాలు ఉంటుంది చెట్టు ఇది. గాంధీనగరం సంగాయిగూడెం అయ్యాను ఉన్నది చెట్టు ఇది, చింత చెట్టు. దీని పక్కన చెరువు చూడండి మరి ఫ్రెండ్స్, చెరువు ఇదంతా గాంధీనగరం సంగాయిగూడెం మొత్తం పక్క చెరువు. ఈ చింత చెట్టు ఒక్కో చెట్టు ఒక్కొక్క కొమ్మ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. కొమ్మ కొమ్మలు చింత చెట్లు, చింతకాయలు, ఇదిగోండి చింతకాయలు, కాబట్టి ఇదిగో చింతకాయలు ఇదిగోండి.
ఏ దిక్కండి అమ్మా,
ఇక్కడ పడిపోతారు. అగో మా పిల్లలండి పద్దు పావుని తిరగండి.
దిక్కండి.
ఈ అమ్మాయి సూర్యకుమారి, మా ఆవిడ, ఈ పిల్ల పావుని.
అంతే చాలు. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, రేగు చెట్టు ఉందంట, తీసుకెళ్తున్నారు.
ఇలువే పట్టుకు అడ్డం పెట్టు.
పడిపోతేనేమో ఇక్కడ జారిపోయేలాగా ఉంది బాబోయ్.
రేగిపళ్ళు
వెయ్యండి.
ఎంత బాగా ఇది రేగిపళ్ళు చూడండి.
ఇప్పుడు రేగిపళ్ళు సీజన్ అండి, సంక్రాంతికి వస్తాయి అనుకుంటా రేగిపళ్ళు.
అనుకుంటే సంక్రాంతికి వస్తాయి.
చూసారా ఎలాగ ఉన్నాయండి, చెట్టు నిండా కాయలే ఉన్నాయి చక్క.
వస్తున్నాను వస్తున్నాను. చెట్టుయే కోసుకోండి, కింద కూడా తీయకండి అమ్మ. చెట్టుకాయలు కోసుకోండి, చేతికి అందేస్తున్నాయిగా, బాగున్నాయి కాయలు.
మంచి తెల్ల బాగా కాసి చూడండి, కాయలు కాపాడుతుంది నీకు.
చాలా బాగా కాసినాయా?
చూపెట్టు సరిగ్గా చూపెట్టు, రంగు వచ్చినాయి నేను.
ఇంకా
అటు అటు జరుగు, ఉన్న కడైనట్టుగా దగ్గరగా చూపెట్టు
కోసుకోండి అమ్మ. ఇవన్నీ బాగా చాలా బాగా కాసినాయి కాయలు.
చూపెట్టు. ఇప్పుడు కొట్ల కొట్టుకుని ఇలాగ ఇలాగ చూపెట్టు. ఇంకోమ్మా
ఊరేసుకుంటే బాగుంటాయి.
చాలా ఇంకా చిన్న
పళ్ళేసుకోండి పండ్ల
హ్యాండ్ బ్యాగ్లు వేసుకో. నడవండి అమ్మా, చిన్న వచ్చండి. ఏ రా పద్దు చాలు.
ఏం కాకూడదు.
పార్క్ దగ్గరికి వచ్చామండి ఇప్పుడు. బాగా
చెరువు నీరు ఎక్కువైన నీరు ఎలాగంతా ఇలా కిందకి ఇలాగ ఎర్ర కూడా వెళ్ళిపోద్ది కాళ్ళలోకి, అలాగే ఎర్ర అలాగా పూర్వమడి వెళ్ళిపోద్ది.
నడు. హాయ్ అండి, ఇప్పుడే వచ్చారండి చూడండి ఫ్రెండ్స్. రండి.
ఇది మా ఇది మా ఇద్దరు పిల్లలండి, మూడో పిల్లలు ఇంటికాడ ఉందండి. చూపు
కుసుమ ఇంటికాడ ఉందండి. ఆ అమ్మాయికి వీడియోలో గట్రా పడడం ఇష్టం ఉండదండి, పెద్ద అమ్మాయికి. ఏం రాగి చెట్టు అండి.
పెద్దది పురాతనమైన చెట్టు, మొదలు చూపెట్టు. ఇల్లు వెళ్ళినప్పుడు చెట్టు
జాయిగా తిరగండి అమ్మ, పడిపోతారు. చూడండి ఫ్రెండ్స్, ఆదివారం పార్కు పార్క్ అని పెద్ద రాద్ధాంతం చేస్తారండి వీళ్ళిద్దరు. పెద్ద ఆవిడ రమ్మంటే నేను రానందండి. ఆ పిల్లకే కొంచెం వీడియోలో గట్రా పడడం ఇష్టం ఉండదండి. వీళ్ళిద్దరు కవల పిల్లలండి, ఆడపిల్లలు ఇద్దరండి.
ఇంకోండి మా అమ్మ డాడీ ఊగిస్తున్నారు.
పోకండి. పుట్టండి ఎవరు ఊపుతారు?
భయం వేస్తుంది అనుకుంటా. దిగిపోతావా? పోయిందా? పర్లే.
పిల్లలు నువ్వు కుమారి. దా.
చూడండి, వెళ్తున్నారు ఇప్పుడే. ఇప్పుడు విన్నమనేని బ్రహ్మన్న శేషమ్మ మెమోరీ పార్కు, గాంధీనగరం. పడిపోతావు మరి, చూసుకో.
అండి.
ఇవి ఏం కాయలండి అవి?
ఒక్కాయలు ఒక్కాయలు
ఒక్క ఇలా
ఇలా చూపెట్టు, ఇలా చూపెట్టు, ఐదు కాయలు అవన్నీ చూపెట్టు కుమారి. అలా చూపెట్టు కుమారి, చూపెట్టు కుమారి.
జాయికోకండి అమ్మ, పడిపోతారు. మా ఆయన చిన్నపిల్లాడు అయిపోయాడండి ఊగుతాకి. నీ మీద బాగా పిల్లడే బాగా ఊగాడు.
అక్కడ ఇటు ఎక్కు, పైకి ఎక్కాను జాగలే.
ఫ్లవర్ ఎంత బాగుందో మరి. ఎక్సర్సైజ్ అది. మీరు రోజు ఇక్కడికి వచ్చి ఎక్సర్సైజ్ చేస్తే బాగుంటుందేమో.
నేను ఎత్తు అయిపోయింది.
బాగుంటుంది అంటారండి. చూడండి,
అటు నువ్వు కాలు కనాలి, కాళ్ళు అలాగా కాళ్ళు పైకి ఎక్కు, అలా పైకి కడితే
జాయిగా పడిపోతారు అండి. గుత్తు గుత్తులుగా కాస్తాయి పువ్వులండి. బాగున్నాయి కదండి. చూడండి, ఈయన బ్రహ్మన్న గారు బ్రహ్మన్న గారంటండి. ఈయన పేరు మీద కట్టించారనుకుంటండి పార్కు.
మా కాళ్ళు పైకి లేపు, కొడుకు ఎక్కువ అయిపోయింది.
ఇదిగోనండి కుమారి ఊగుతుంది. పిల్లలు కూడా
హాయ్ అండి. ఇంకా అంతా చూస్తాము, బాగుంది కదా, మీరు చూస్తారు చూసారు కదండి ఫ్రెండ్స్. వెళ్తున్నామండి, ఇంకా అయిపోయింది.
Bye
bye.
చూడండి.
బాయ్.
చూడండి, చూసి మాకు ఒక కామెంటో, ఒక లైకో, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంత కష్టపడుతున్నాం కదా, మీరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెందుకండి. బాయ్.